నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయవాడలో ఉన్న వసుధ బ్రైడల్ స్టూడియోలో 1 మంత్ స్పెషల్ డిస్కౌంట్ అనేది నడుస్తోందండి ఎంటైర్ స్టోర్ మీద. వసుధ బ్రైడల్ స్టూడియో వారు ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నుంచి మే నెల వరకు కూడా ఒక నెల రోజుల పాటు ఈ స్పెషల్ డిస్కౌంట్ అనేది ఇస్తారు. వసుధ బ్రైడల్ స్టూడియోలో రెగ్యులర్గా ఉండే క్లయింట్స్ చాలామంది ఉన్నారు. వారందరికీ ఈ యానివర్సరీ స్పెషల్గా ఈ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ 20%, ఉన్న ప్రైస్ ట్యాగ్ మీదే 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వసుధ బ్రైడల్ స్టూడియోలో పట్టు చీరలు అలా ఉంటాయండి. ఇక ఫ్యాన్సీ మనం చూసే ప్రతి కోరాసారి ఒకటని కాదు, నాకు మామూలుగానే సఖీ గ్రూప్స్లో వసుధ బ్రైడల్ స్టూడియో అంటే చాలా ఇష్టం. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు పర్చేజ్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు ఈ ఆఫర్ నడుస్తుంది కదా, ఫ్లాట్ 20%. సో పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఆల్రెడీ 1 వీక్ అయిపోయింది స్టార్ట్ అయ్యి. చాలా చాలా కలెక్షన్ మళ్ళీ కొత్త కొత్తగా కూడా యాడ్ చేస్తూ ఉంటారు. న్యూ శారీస్, న్యూ కలెక్షన్ పైన ఈ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎంటైర్ స్టోర్ అనమాట. మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఫ్లాట్ 20% డిస్కౌంట్ను కూడా మీరు పొందొచ్చు. అందుకే నేను ఈ రీల్ చేసి మీకు అందిస్తున్నాను. వివాహాది శుభకార్యాలు ఉన్న వారికి ఈ స్పెషల్ డిస్కౌంట్ యానివర్సరీ సేల్లో ఇస్తున్నది చాలా బాగా ఉపయోగపడుతుందండి. వసుధ బ్రైడల్ స్టూడియో, విజయవాడ.